హాయ్ హాయ్ చీ, అనవసరంగా ఫ్రెండ్ షిప్ చేశా దీంతో అని ఎప్పుడైనా అనిపించిందా మీకు?
హాయ్. హాయ్. రోజు అనిపిస్తుంది.
ఎందుకు అనిపిస్తుంది?
నన్ను చెడగొ చెడగొడతా ఉంటారు.
ఆ, అంటే అమ్మ ఫ్రెండ్ అప్పటి వరకు బాగున్న లైఫ్ సడన్ గా ఒక క్లోజ్ ఫ్రెండ్, ఒక బెస్ట్ ఫ్రెండ్ దొరకడం వల్ల లైఫ్ ఎలా మారింది?
నేను నీ బెస్ట్ ఫ్రెండ్ అయినా అది చెప్పు ఫస్ట్.
మొత్తం ఉల్టా తిరిగిపోయిద్ది. మనం ఒకలా ఉంటాం ఇన్నోసెంట్ గా, వాళ్ళు మొత్తం తిప్పేస్తారు మనని.
ఉమ్. మనము బాగా చదువుకుంటాము, కానీ ఒక అమ్మాయి అబ్బాయి మంచి ఫ్రెండ్ అయితే, అమ్మాయి బెస్ట్ ఫ్రెండ్ క్లోజ్ ఫ్రెండ్ అయితే మన చదువు పోయిద్ది. ఎందుకు?
చదువు పోయిద్ది.
చదువు పోయేది అది రాంగ్ I guess.
అమ్మాయిలు ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు పక్క నుండి.
ఇప్పుడు నేను ఒకప్పుడు బాగా చదివేదాన్ని, కానీ ఫ్రెండ్షిప్ ఎక్కువ అవడం వల్ల నా చదువు పోయింది. అలా మీకు కూడా జరుగుతుంది కదా, ఫ్రెండ్షిప్ మాటలు ఎక్కువ అయ్యి.
అయ్యిందా?
No bro, you help me, she help me.
అంటే చూసి రాసుకుంటారు. ఎగ్జామ్స్ ఎప్పుడైనా స్లిప్లు పెట్టారా?
నో
చాలా సిన్సియర్గా చదువుకో అమ్మ.
చూసి రాసుకున్నారా?
no no no.
ఎన్ని ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్ మీ ఇద్దరు?
<laughs> Six months.
Six months. హాస్టల్స్లో కలిసారా?
No no, కాలేజ్లో
college
కాలేజ్లో ఏం చదువుతున్నారు
లాంగ్ టర్మ్ చేస్తున్నాం.
ఏ- ఏ మీరు?
లాంగ్
దేంట్లో?
ఆకాష్.
ఆకాష్ బైజూస్.
అయ్యా.
ఆకాష్ ఆకాష్లో చదివాక ఆకాశం అంత ఎత్తు ఎగుతారని అనుకున్నారా?
ఆకాశం అంత ఎత్తు వద్దు కానీ మాకు కావాల్సింది జరిగితే చాలు.
కొంచెం.
మీకు కావాల్సింది జరిగితే చాలు. సరే, ఆ, ఆ, ఆయన అన్నారు అమ్మాయిలు దయ్యాల్లా మారారు, ఈ రోజుల్లో ట్రూగా లవ్ చేసే అమ్మాయిలే లేరు, వేస్ట్ అంటారు, నిజమేనా? ఆయన ఆయన అన్న ఆయన అన్నాడు, ఇగో ఈయన ఈయన అన్నాడు అమ్మాయిలు దయ్యాల్లా మారారు, ఈ రోజుల్లో ట్రూగా లవ్ చేసే అమ్మాయిలే లేరు అంటున్నారు, నిజమేనా?
అదంతా అబద్ధం, మేము ఉన్నాం ఇక్కడ.
సరే, అమ్మాయిలు ట్రూగా అమ్మాయిలు ట్రూగా.